హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రెజెంట్ అంటే వీడియో చూసే టైంకి అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా, వస్తే ఎప్పటికల్లా వస్తారు, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావనర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation, reunion remedies 100% work అవుతాయి. ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మెసేజెస్ ఏంటనో చూద్దాం. సో అసలు ప్రస్తుతం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎవరైతే సెపరేషన్ are no కాంటాక్ట్లో ఉన్నారో. సో మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ ఏంటి? డెత్ కార్డ్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio అయి ఉండొచ్చు, water sign. And that queen of wheels. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో ఖచ్చితంగా మీ పర్సన్ రైట్ now ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో అయితే ఉన్నారు. Because after ఈ సెపరేషన్ తర్వాత తన స్పిరిచువల్గా థింక్ చేయడం కానీ, ఎక్కువగా గుడులకు వెళ్ళడం కానీ, ఎందుకంటే ఈ పెయిన్ నుంచి బయటికి రావాలి అని అంటే కాన్సన్ట్రేషన్ వేరే దాని మీద పెట్టాలి అనే ఆలోచన అయితే ఉంది మీ పర్సన్కి. రైట్ now ఖచ్చితంగా తను ఎక్కువగా స్పిరిచువల్గా థింక్ చేయడం, స్పిరిచువల్ సైడ్లో ఎక్కువగా ఉన్నట్టయితే కనిపిస్తుంది ఇక్కడ. And seven of wheels. But ఇక్కడ ఒక వెయిటింగ్ గేమ్ అయితే ఉంది. అంటే మీ నుంచి కాల్ కానీ టెక్స్ట్ కానీ వస్తుందా అని ఒక వెయిటింగ్ గేమ్ కూడా ఉంది. ఖచ్చితంగా ఇక్కడ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. And hierophant, but at the same time ఏంటంటే స్పిరిచువల్గా ఎక్కువగా థింక్ చేయడం, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. లేదా తన వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం. Because queen of wheels. So ఏంటంటే తన వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం, ఎమోషన్స్ని ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం. బట్ తను ఎంత చేస్తున్నా తన బ్యాక్గ్రౌండ్లో రీకన్సిలియేషన్ గురించి థాట్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ రీయూనియన్ అవుతానా లేదా నా పర్సన్తో, మేమిద్దరం మళ్ళీ కలుస్తామా లేదా అనే థాట్స్ అయితే మీ పర్సన్కి 100% ఉన్నాయి. సో రైట్ now అయితే ఒక ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో ఉన్నారు, మీ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ అలాగని తను తన వర్క్ మీద ఫోకస్ చేయకుండా అయితే లేరు. ఖచ్చితంగా తన వర్క్ మీద కానీ లేదా స్పిరిచువల్ జర్నీ మీద కానీ ఖచ్చితంగా ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ఇంటెన్షన్స్ కూడా ఏంటో చూద్దాం. Empress, King of Wheels and Eight of Wheels and Temperance. So మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు are libra అయి ఉండొచ్చు. So Eight of Wheels, King of Wheels and Empress. ఖచ్చితంగా తను తన కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. Same again same message because Eight of Wheels చాలా ఫోకస్డ్గా ఉన్నారు. అంటే తను చేస్తున్న వర్క్లో అంటే ఒక స్టేజ్లో ఉండాలి. సో తన కాన్సన్ట్రేషన్ అంతా మొత్తం రైట్ now work మీదే ఉంది. ఎస్, మీరు గుర్తులేరా అంటే ఉన్నారు, బట్ ఎమోషనల్గా అయితే డౌన్ అవ్వకూడదని ఫిక్స్ అయ్యారు. అండ్ ఎంప్రెస్, ఇక్కడ ఎంప్రెస్ ఉండడం వల్ల తను ఎమోషనల్గా లోగా ఫీల్ అయినా అది చూపించుకోవడానికి అయితే ఇష్టం లేదు మీ పర్సన్కి. Because Empress or Emperor energy ఏంటంటే వాళ్ళు స్ట్రబన్గా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు. సో వారు ఎమోషనల్గా వీక్ అయినా సరే వారు ఎమోషనల్గా వీక్ అని చూపించుకోవడానికి అయితే ఇష్టపడరు. And under the deck Temperance, ఇక్కడ కూడా అంతే, ఎమోషన్స్ని ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం, తన లైఫ్ని తన కంట్రోల్లోకి తీసుకోవడం. సో ఎస్, మీ సెపరేషన్ తర్వాత మీ పర్సన్ అయితే రైట్ now తన కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఎస్, సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే మీరు ఖచ్చితంగా రీకన్సిలియేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీరు కూడా పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా అంటే నేను ఇప్పుడు కాల్ చేయాలనుకుంటున్నాను, వెంటనే కాల్ చేసి మాట్లాడాలి అని అయితే మీకు లేదు. ఖచ్చితంగా మీరు కూడా చాలా కంట్రోల్డ్గానే ఉన్నారు. బట్ ఇక్కడ మీరు ఏంటంటే మీకు జస్టిస్ జరగాలి అనే విధంగా అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రిలేషన్షిప్లో నేనే స్ట్రాంగ్గా ఉన్నాను, ఫస్ట్ నుంచి నేనే రెస్పాన్సిబుల్గా ఉన్నాను అనే ఫీలింగ్స్ మీకు ఎక్కువగా ఉన్నాయి. ఎస్, మీకైతే రీకన్సిలియేషన్ కావాలి. Four of wands, మీరు ఇంకా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే ఉన్నారు, ఇంకా మీరు మీ పర్సన్కి అట్రాక్ట్ అయ్యి ఉన్నారు. బట్ మీరు కూడా కంట్రోల్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అన్నది చూద్దాం.
Under the deck Ace of Swords, Two of Swords, King of Cups and the Sun. Yes, తీసుకుంటారు. తీసుకునే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ మీ పర్సన్ ముందు ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి. Two of swords. So decision అన్నది తన చేతుల్లోనే ఉంది. ఏం తీసుకోవాలో కూడా తెలుసు. బట్ మీ పర్సన్ కొంచెం డిలే చేస్తున్నారు అంతే. బట్ నైట్ ఆఫ్ కప్స్ అన్నది కూడా స్లో మూవింగ్ ఎనర్జీ. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. అండ్ సన్ కార్డ్ ఏంటంటే ఇప్పుడు రైట్ now maybe తను తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చు, లేదా స్పిరిచువల్ జర్నీ మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. బట్ ఒక పాయింట్ ఆఫ్ టైం దాటిన తర్వాత ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. Because sun card తను రియలైజ్ అవుతారు మీరు అంటే తన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అని. సో అప్పుడు యాక్షన్ తీసుకుంటారు. సో ఆ టైం వచ్చేదాకా మీరు పేషెన్సీగా అయితే వెయిట్ చేయాలి. Because ace of swords అంటే mental clarity, truth coming out. So తనకు ఒక మెంటల్ క్లారిటీ వచ్చిన తర్వాత తనకి లైఫ్లో ఏం కావాలి అని అర్థమైన తర్వాత ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. ఒకసారి టూ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. See, six of wands. So తనకి రిలేషన్షిప్ కావాలి అన్న క్లారిటీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. అసలు యాక్షన్ తీసుకోవడానికి ఎంత టైం పట్టచ్చు అన్నది చూద్దాం. Two cards. Okay, Ace of Cups, it's a double confirmation. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. సో ఇక్కడ చూసిన దాని ప్రకారం ఎవరైతే రీసెంట్గా బ్రేకప్ అయిందో మీ ఇద్దరికి 1 మంత్ లోపు యాక్షన్ తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. లేదు మీరు విడిపోయి కొన్ని ఇయర్స్ అయ్యింది, మీకు అప్పటి నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే వాళ్ళకి 1 ఇయర్ కూడా పట్టచ్చు. Because మీరు లాంగ్ బ్యాక్ ఎప్పుడో బ్రేకప్ అయిపోయి ఇప్పుడు వీడియోస్ చూస్తూ మీ పర్సన్ బ్యాక్ వస్తారు అనుకుంటే ఖచ్చితంగా కొంచెం టైం అయితే పడుతుంది. బట్ it depends, మీరు ఎలా ఆలోచిస్తున్నారు ఏంటన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఎవరైతే recent 3-4 months back or within 6 మంత్స్లో సెపరేషన్ అయిన వాళ్ళకైతే 1 మంత్ లోపు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ 2 ఇయర్స్ 3 ఇయర్స్ ముందు సెపరేషన్ అయ్యారు అని అనుకుంటే మీకు 1 ఇయర్ కూడా పట్టే అవకాశం అయితే ఉంది టైం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ leo ఫైర్ సైన్. సో మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? లవర్స్, మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఉండొచ్చు. ఎస్, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలనే ఆలోచన అయితే మీకు ఉంది. బట్ మీరు కూడా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. బట్ మీకు ఇక్కడ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మీకు స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. ఓకే, రీయూనియన్ అవుతుంది ఓకే, బట్ అది సస్టైన్ అవ్వాలి అని అయితే ఆలోచిస్తున్నారు మీరు. ఎస్, మీరైతే డెసిషన్ తీసుకున్నారు. ఈ రిలేషన్షిప్ అయితే మీకు ఖచ్చితంగా బ్యాక్ కావాలి, but with stability, with commitment, with marriage.
అసలు మీ రిలేషన్షిప్ నియర్ ఫ్యూచర్లో అసలు రీకన్సిలేషన్ అవుతుందా లేదా? మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారో బాగానే ఉంది, బట్ then ఏమవుతుందన్నది చూద్దాం. Four of Swords, Four of Cups and Six of Swords and Nine of Wands. So near ఫ్యూచర్లో అయితే అంటే మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడం డిలే అయితే గనక ఖచ్చితంగా మీరిద్దరు సెపరేషన్లో ఉంటారు, ఒకరినొకరు మిస్ అవుతారు, హీల్ అవడానికి అయితే ట్రై చేస్తారు. సో ఫస్ట్ పీస్ఫుల్గా ఉండడానికి అయితే ట్రై చేస్తారు ఖచ్చితంగా. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్, ఇదేంటంటే ఒక రకమైన గార్డెడ్ అప్ ఎనర్జీ, చాలా అబ్స్టికల్స్ ఉన్నట్టు ఫీల్ అవుతారు. ముందుకు మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకున్నా లేదా మర్చిపోవాలనుకున్నా మీకు చాలా కష్టంగా ఉంటుంది. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign. My God. So me reunion అన్నది చాలా టఫ్ టాస్క్. ఇక్కడ చాలా చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి, ఇవన్నీ దాటుకుంటేనే రీయూనియన్ అవుతుంది. సో 30% ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి టు బి హానెస్ట్. ఎందుకంటే ఇక్కడ Three of Swords, Four of Swords, Five of Swords, మీకు పాస్ట్ బ్యాగేజ్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. సో అంటే ఇద్దరు చాలా హార్ష్గా మాట్లాడుకోవడం ఒకరితో ఒకరు, లేదా మీ ఇద్దరి మధ్య రీసెంట్ పాస్ట్లో చాలా పెద్ద గొడవ జరగడం, ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అవ్వచ్చు. సో ఇవన్నీ మళ్ళీ రీవైండ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఇక్కడ. సో అందువల్ల ఇక్కడ రీకన్సిలేషన్ అనేది చాలా కష్టంగా ఉంది. బట్ కావాలి ఇద్దరికి. బట్ ఇమీడియట్గా అయితే నేను చూడట్లేదు, చాలా కొంతమందికి మంత్స్ పట్టే టైం అయితే ఉంది. Because 1 మంత్లో అయితే నాకు ఇక్కడ పాసిబుల్ అనిపించట్లేదు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్. మీ పర్సన్ యాక్షన్ తీసుకున్నా సరే ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. Because ఇద్దరు హీల్ అవ్వాలి ఎనర్జెటికల్లీ, అప్పుడే వైబ్రేషన్స్ ఈక్వల్ అయినప్పుడే మీ రీయూనియన్ అనేది అవుతుంది. బట్ రైట్ నో అయితే నేను ఇక్కడ రీయూనియన్ అయితే ఇప్పట్లో చూడట్లేదు, కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్, మీరు ఫస్ట్ హీల్ అవ్వాలి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. వావ్. సో రీకన్సిలేషన్ అయితే ఉంది, యూనివర్స్ అదే చెప్తుంది. సిక్స్ ఆఫ్ కప్స్, మీకు రీకన్సిలేషన్ అయితే ఉంది. And Nine of Cups, Seven of Wands and the World. Nine of Cups అంటే విష్ ఫుల్ఫిల్మెంట్. సో ఖచ్చితంగా మీ విషెస్ అన్నవి ఫుల్ఫిల్ అవుతాయి. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవాలి, ఎవరు వచ్చి మీ గురించి స్టాండ్ తీసుకోరు. సో మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవాలి. మీరు వెళ్ళే దారిలో ఏమైనా అబ్స్టికల్స్ ఉన్నది, రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, గివ్ అప్ ఇవ్వద్దు.
మీరు ముందుకు వెళ్తేనే అబ్స్టికల్స్ అనేవి ఓవర్కమ్ అవి మీరు గోల్ రీచ్ అవ్వగలరు. అది రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు. మీరు ఈ కార్డ్లో చూడండి, ఇక్కడ అబ్స్టికల్స్ ఉన్నాయి అని చెప్పి వెనక్కి వెళ్తే మళ్ళీ అబ్స్టికల్స్ ఉంటూనే ఉంటాయి. మీరు దీన్ని ఓవర్కమ్ అయితేనే ముందుకు వెళ్ళగలరు. అండ్ the world, ఇక్కడ చాలామంది మీరు చాలా కష్టపడి మీకంటూ ఒక పేరు తెచ్చుకోవాలని అయితే ట్రై చేస్తున్నారు. ఎస్, ఒకవేళ మీరు అలా ట్రై చేస్తే కనుక గివ్ అప్ ఇవ్వద్దు. మీరు గివ్ అప్ ఇస్తే కనుక మీరు అనుకున్న గోల్ అయితే రీచ్ అవ్వలేరు. So don't give up. మీరు చాలా దగ్గరలో ఉన్నారు మీ గోల్ రీచ్ అవ్వడానికి, లేదా మీ రిలేషన్షిప్లో సక్సెస్ అవ్వడానికి. సో ఈజీగా గివ్ అప్ అయితే అవ్వద్దు. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్కి వచ్చేసి ఇంకొక మీనింగ్ ఏంటంటే ఇన్నర్ చైల్డ్ హీలింగ్. మీకు ఏమైనా ట్రామా ఇష్యూస్ ఉన్నా, యాంగ్జైటీ ఇష్యూస్ ఉన్నా, ఓవర్ థింకింగ్ ఇష్యూస్ ఉన్నా మీరు హీలింగ్ అయితే చేసుకోవాలి. హోపోనోపోనో చేయండి, హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. మీరు వన్స్ హీల్ అయితే మీ లైఫ్లో అన్నీ ఆటోమేటిక్గా స్మూత్గానే వెళ్తాయి. సో హీలింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. బట్ ఇక్కడ మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే ఉంది మీకు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి 100% వర్క్ అవుతాయి. సో ఇవన్నీ చార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. So thank you so much. Please do share, like and subscribe. Thank you.